హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వినాయకుడికి ఇష్టమైన ఇంకో ప్రసాదం చూద్దామండి, హారిది. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను పంచదారతో చూపిస్తున్నా. ఇదిగోండి బియ్యం పిండి ఇలా రెండు కప్పుల్లో తీసుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి, ఒక కప్పు రైస్ ఫ్లోర్లో మట్టుగా వాటర్ వేసుకొని బాగా పలుచగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇది మనం పాలల్లో వేసుకుంటాం కనుక. ఇగోండి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇంకో దాంట్లో ఉన్న పిండిని కొంచెం ఉండ్రాలు వచ్చేటట్టు కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పాలు కాగిన తర్వాత ఈ ఉండ్రాల్ని పాలల్లో వే వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఆ పాలల్లో బాగా ఉడికించుకోవాలి. అన్ని ప్రసాదాల్లో కన్నా ఈ హారతి అయితే మటుగా గణేశునికి చాలా ఇష్టం. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ పంచదారతోటి చాలామంది చేసుకుంటారు. కొంచెం టేస్ట్ దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. సో మేము పంచదారతోటి ఎప్పుడూ చేసుకుంటాం. చూడండి, ఇలా కాసేపు ఉడికిన తర్వాత షుగర్ వేసేస్తున్నా. మొత్తం ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి పాలల్లో. బాగా కలుపుకొని తర్వాత కొబ్బరి కూడా వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి మట్టుగా లాస్ట్లోనే వేసుకోవాలండి. అది వేసిన ఒక ఫైవ్ మినిట్స్ బియ్యపిండి వేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్కే స్టవ్ ఆపేసుకోవాలి. లేదు అంటే ఏంటి అంటే కింద అడుగు అంటుకుపోతుంది. బియ్యపిండి వేసుకుంటున్నప్పుడే బాగా కలిపి వేసుకోవాలండి, లేదంటే ఉండలు ఉండల్లాగా కూడా అయిపోతుంది పిండి. అందుకే ఇగోండి ఇంత వాటరీగా కలుపుకొని జస్ట్ ఇప్పుడు అలా వేసుకొని కలుపుకోవటమే. ఫస్ట్ ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఇంకా సిమ్లో పెట్టి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా కలపడం అలా ఏం చేయకుండా స్టవ్ ఆపేసుకోవటమే. చూడండి. Thank you.